ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So దశమహావిద్యల విగ్రహాలకు సంబంధించి డొనేషన్ కోసం నేను ఎంతో కాలంగా చెబుతున్నానండి. సో కాబట్టి కొంతమంది దాతలు ముందుకు వస్తున్నారు. సో అమ్మవారి అనుగ్రహం మీ మీద కూడా కలిగి మీరు కూడా ఆ విగ్రహాలు డొనేట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అన్నమాట. సో ఇది భగవతి సంకల్పం అండి. ఇదేదో నాలో నుంచో నేనేదో చెప్పడం ద్వారా అదేదో బలవంతంగా మీతో చేయించేది కాదు. అది అమ్మవారు ఎవరి చేత ఈ విగ్రహాలు అనేది ఇప్పించుకుంటుందో అది ఆ భగవతి యొక్క ఇష్టం అన్నమాట. సో అదంతా మనం ఆ అమ్మవారికి వదిలేద్దాము. సో ఎవరి ఎవరికి ఆ అదృష్టం ఉంటో వాళ్ళు ఆ విగ్రహాలు దాతలుగా అవ్వాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి శుక్రుడు వర్సెస్ శని వీళ్ళ టాపిక్ అనేది చూద్దాం. సో చూడండి, శుక్రుడు శని గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. శుక్ర శని కంజంక్షన్ అనేది ఎక్కడున్నా కూడా అది ఒక డబ్బు అస్థిరతను, రిలేషన్స్లో కూడా ఇంప్రాపర్ రిలేషన్స్ను, కొన్నిసార్లు ప్రేమ సంబంధాలను, అఫేర్లను ఇలాంటివి కూడా సూచిస్తుంది. మరి చూడండి, వీటికి మేము పెద్ద పెద్ద పరిహారాలు చేసుకోలేము, ఎటువంటి ధనాన్ని మేము వెచ్చించి ఇట్లాంటివి చేయలేము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. చూడండి, కాంచానం కర్మ విమోచనం అనేది ఒక నానుడు ఉందన్నమాట. అంటే మనము మన యొక్క కర్మను కాంచనము అంటే పూర్వకాలం అంటే బంగారం, ఇప్పుడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు ద్వారానే కొన్నిసార్లు మనం పరిహారం అనేది చేసుకోగలము. వీటికి సంబంధించిన రకరకాల పరిహారాలు, తాంత్రిక పరిహారాలు, సాత్విక విధానాల్లో పరిహారాలు ఎన్నో ఉన్నాయి. అలా కాకుండా మనం ఈరోజు దానాల ప్రక్రియ ద్వారా కూడా కొన్ని పరిహారాలనే చెప్దాం, ఒక సిరీస్ లాగా. సో దానం, ఎలాంటి దానం చేయడం ద్వారా మనము ఇటువంటి శని శుక్రుల కంజంక్షన్ ఎవరి జాతకంలో ఉన్నా లేదంటే ఒక దశ అంతర్దశల్లో ఉన్నా కూడా మనం ఎటువంటి దానాలు చేయొచ్చు అనేది చూద్దాం. మొన్న మనం మేకదానం గురించి చెప్పుకున్నాం కదా. సో ఈరోజు మనము శుక్ర శనుల కంజంక్షన్ ఉన్నప్పుడు ఎటువంటి దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయనేది చూద్దాం. ఈ శుక్ర శనుల కంజంక్షన్ ఉన్నప్పుడు మహిష దానము అనేది చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. ఏం దానము? మహిష దానం. మహిష దానం అంటే దున్నపోతు అన్నమాట. మీరు అనుకోవచ్చు, ఏంటండి బాబు మళ్ళీ దున్నపోతుని తెచ్చారు, దున్నపోతు అంటే సాధారణ విషయమా అని అనుకోవచ్చు. చూడండి, దున్నపోతు దానం చేయడం ద్వారా మనకు శుక్రుడు మరియు శని చాలా వరకు మనకు ఆ కంట్రోలింగ్ అనేది వచ్చేస్తుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, పరాశరుల వారు చెప్పిన మాట అన్నమాట. సో కాబట్టి ఎవరైనా శని శుక్రుల సంబంధం పీడ ఉన్నప్పుడు, మీ జాతకంలో ఆ కంజంక్షన్ ఉన్నప్పుడు మహిష దానం చేయడం ద్వారా మీరు చాలా మంచి ఫలితాలు పొందారు. మీరు పూర్వకాలం చూసి ఉంటారు కదా, కొంతమంది ఇప్పటికి కానీ కొన్ని పల్లెల్లో దేవర్లకు దున్నపోతుని అలా వదిలేస్తారు. అది తిరిగి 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 ఇది చేస్తూ ఉంటారు. ఆ దున్నపోతుని ఎవరైతే వదులుతారో అది ఊరు ప్రజలు కానీ లేదంటే ఆ ఓనర్స్ కానీ ఎంతో బెనిఫిషియల్ రిజల్ట్స్ పొందుతారు. ఆస్ట్రాలజికల్ పరంగా కావచ్చు, లేదంటే ఒక ఎటర్నల్ ఎఫెక్ట్ కావచ్చు, చాలా అద్భుతమైన ఫలితాలు అనేది పొందుతారు. కాబట్టి ఈ దానాల్లో మనము ఈ మహిష దానం అనేది శుక్రశనులకు సంబంధించి చేస్తారు. ఇలా మనం రకరకాల కంజంక్షన్స్కి రకరకాల దానాలు అనేటివి ఉన్నాయండి. మొన్న నేను మేకదానం గురించి చెప్పాను. కుంభజల పాత్ర దానం ఉంటుంది, దీపదానం ఉంటుంది, తిలదానం ఉంటుంది, వస్త్రదానం ఉంటుంది. ఇలా రకరకాల దానాలు చాలా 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 సింపుల్ సింపుల్ దానాలే ఉన్నాయి. అఫ్ కోర్స్ కొన్ని కాస్ట్లీ కూడా ఉంటాయనుకోండి. సో ఇలా సింపుల్ దానాలు కూడా మనం చేసుకోవచ్చు. మరి ఎటువంటి కంజంక్షన్స్కి ఎటువంటి దానాలు అనేది ఇంకా మరిన్ని వీడియోస్ చేద్దాం. మీకు ఏదన్నా కూడా మీ జాతకంలో పలానా కంజంక్షన్ ఏమండి, నాకు గురుకేతు ఉంది, గురురాహు ఉంది, కుజబుధులు ఉన్నారు, చంద్రరాహులు ఉన్నారు, ఎటువంటి దానాలు చేయాలి అని మీరు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు తెలియచేయండి. నేను వాటికి మరిన్ని వీడియోలు చేసేది ప్రయత్నం చేస్తానన్నమాట. ఇంకా సో నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి మనకు నవగ్రహాలు అండ్ కాలభైరవ యొక్క విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుందండి. సో ఎవరైనా విగ్రహ ప్రతిష్టకు సంబంధించి మాకు సహాయం చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడున్న నంబర్కి కానీ, ఇక్కడున్న కానీ మనకు క్యూఆర్ కోడ్ కానీ మీ వంతు సహాయం చేయడం ద్వారా, ఇంత నేను చెప్పనండి, మీ చాయిస్, సహాయం చేయడం ద్వారా మా విగ్రహ ప్రతిష్టకు మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారన్నమాట. అది ఆ నవగ్రహాలు తర్వాత కాలభైరవుని యొక్క ప్రతిష్టాపన ఫలితము మీ అందరికీ వస్తుంది. సో కాబట్టి ఎవరైనా సహాయం చేయదలుచుకున్న వాళ్ళు ఇక్కడున్న క్యూఆర్ కోడ్కి మీరు అమౌంట్ సెండ్ చేయగలరని కోరుకుంటున్నాను. So thanks for watching. జై మా కామాఖ్య, జై మా చిన్నమస్త.